అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, BJP టాప్ నాయకుడు హత్యదేశమంతా షాక్. ఓ బీజేపీ నేతను దారుణంగా హత్య చేశారు. ప్లాన్ చేసి పథకం ప్రకారం విషపూరిత ఇంజెక్షన్ ఇచ్చి మరణించేలా చేశారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని సంబాల్ జిల్లాలోని సోమవారం చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే 60 ఏళ్ల గుల్ఫమ్ సింగ్ యాదవ్ జునవాయి పోలీస్ స్టేషన్ పరిధిలోని దఫ్తారా గ్రామంలోని తన పొలంలో కూర్చుని ఉన్నారు. ఆ సమయంలో ముగ్గురు వ్యక్తులు బైకుపై వచ్చి యాదవ్ను కలిసేందుకు వచ్చారు. ఆ తర్వాత అతని పక్కనే కూర్చొని అతని క్షేమం వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆ క్రమంలో మంచినీరు కావాలని అడిగారు. యాదవ్ వారికి నీళ్లు ఇచ్చిన తర్వాత దుండగులు అతనికి విషపూరిత ఇంజెక్షన్ ఇచ్చి పారిపోయారు. ఇది జరిగిన వెంటనే యాదవ్ ఆరోగ్యం క్షీణించడం ప్రారంభమైంది. అతను నొప్పితో అరుపులు వేశాడు. దీంతో అతని కుటుంబ సభ్యులతో పాటు చుట్టుపక్కల ఉన్నవారు కూడా వచ్చి యాదవ్ను చికిత్స కోసం అలీఘర్కు తరలించారు. కానీ మార్గం మధ్యలోనే అతను మరణించారు. అయితే ఇప్పటి వరకు బాధితుడి కుటుంబం పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. కేసును దర్యాప్తు చేయడానికి పోలీసు బృందాన్ని నియమించామని గన్నౌర్ సర్కిల్ ఆఫీసర్ దీపక్ తివారీ తెలిపారు. యాదవ్ మృతికి కారణం ఇంకా స్పష్టం తెలియకపోయినా పోస్టుమార్టం పరీక్ష తర్వాత మృతికి గల కారణాలు తెలియాల్సి ఉంది. ఈ ఘటనపై పోలీసులు ఫోరెన్సిక్ బృందాలను ఘటనా స్థలానికి పంపించి ఆధారాలను సేకరించారు. అందులో ఖాళీ ఇంజెక్షన్స్, హెల్మెట్ వంటివి ఉన్నాయి. మరోవైపు సీసీటీవీ ఫుటేజ్ను కూడా పరిశీలిస్తున్నారు. దాడి చేసిన వారిని పట్టుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఏఎస్పీ అనుకృతి శర్మ అన్నారు. యాదవ్ 2004 ఉప ఎన్నికల్లోనే గన్నౌర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి సమాజ్వాదీ పార్టీ అధినేత ములాయం సింగ్ యాదవ్ బీజేపీ టికెట్పై పోటీ చేశారు. దీంతో పాటు ఆయన బీజేపీలో అనేక పదవులను నిర్వహించారు. యాదవ్ మరణం తర్వాత సోమవారం ఆలస్యంగా అనేక మంది బీజేపీ, ఆర్ఎస్ఎస్ నాయకులు అలీఘర్ మెడికల్ కాలేజ్లో సమావేశమై ఘటనపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ దారుణ ఘటనపై స్థానిక ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. యాదవ్ కుటుంబానికి న్యాయం చేయాలని, దుండగులను పట్టుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై పలువురు రాజకీయ నాయకులు కూడా స్పందించి నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు. దీంతో ఆ నిందితులను త్వరగా పట్టుకోవాలని పోలీసులు భావిస్తున్నారు. Thank you for watching this video.